స్వామివారి నేను కోరింది ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో కొంతమంది దోపిడీదారులు ఏమన్నా ఉండే ఏమని అనుకోండి రాష్ట్రానికి సర్వనాశనం జరిగిన సంగతి మనకు తెలుసు విచ్చలవిడి దోపిడీ జరిగింది రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నష్టపోయే సంగతి మనం అందరూ చూసాం మొన్న ఎలక్షన్లో ప్రజలు మంచి తీర్పిచ్చారు రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఓటింగ్ జరిగింది మళ్ళీ ఒక కష్టపడి పనిచేసే నాయకుడికి అవకాశం ఇచ్చారు అందుకే నేను ఏమన్నానంటే భగవంతుని ముగ్గురు మూర్తిని పుష్కరి విన్నప్పుడు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామిని కానీ పద్మావ అమ్మవారిని కానీ ఇలాగ మన వినాయక స్వామిని కానీ ఈ రాష్ట్రానికి భవిష్యత్ ఆశీర్వాదం ఇవ్వాలి నష్టపోయిన ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు కనిపించమని మాట నమ్మి రాష్ట్ర భవిష్యత్ కోసం ఓటేసిన ప్రజలకి ఒక భరోసా కల్పించమని చెప్పి భగవంతుని నేను కోరుకోవడం జరిగింది ఇంచేది మనం చూసిన నిన్నే ఆగస్టు ఫిఫ్టీన్త్ జరిగింది మనంతా కూడా పండగ చేసుకున్నాం స్వతంత్ర దినోత్సవాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు త్యాగం వేరు ప్రాణత్యాగం వేరు ప్రాణత్యాగం చేశారు అంటే నేనేమంటానంటే ఇప్పటికీ కొంతమంది మాట్లాడుతుంటారు ఏం చేశారు ఏం జరిగింది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది ఏం జరిగింది ఏం జరిగింది అంటే జరిగింది జరగపోవడం లేదు ఆ రోజు పెద్దలు ఎవరు శిక్ష ఇచ్చారని మనకే స్వతంత్రాన్ని మనకు మాటిచ్చారు ప్రాణత్యాగం చేసేది సరే మీకు స్వతంత్రాన్ని ఇస్తాను ఆ మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు ప్రాణాలు కూడా ఇచ్చారు వాళ్ళు ప్రాణత్యాగం వల్ల స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది చాలా రంగాలు ఇంప్రూవ్ అయ్యాం కాదనట్లు లేదు అయితే నేను నేనేమంటానంటే ఆ పెద్దలందరూ కూడా ప్రాణ త్యాగం చేసి స్వాతంత్రాన్ని మనకు ఇచ్చారు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు ఇప్పుడు మన బాధ్యత ఏంటి వాళ్ళ త్యాగాన్ని మట్టిపాటు చేయడమా వాళ్ళ త్యాగాన్ని నాశనం చేయడమా వాళ్ళు మనకు ఇచ్చినటువంటి బహుమతిని ఇంకా మెరుగుపరిచి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లి అన్ని రంగ రంగాల్లో కూడా అభివృద్ధి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సి కృషి చేయాలన్నది నా భావన ఇలా ఉంది ప్రధానమంత్రి గారు ఉన్నారు ఆ రోజు బివి గారు టేబిలో కానీ వీళ్ళంతా కూడా అభివృద్ధి జరగలేదు జరిగింది ఇంకా జరగవలసింది అవలసిన అవసరం ఉంది దానికోసం ప్రజలు కూడా దీన్ని సహకరించవలసిన అవసరం ఉంది నాయకులు కూడా సిద్ధశుద్ధితో పనిచేయవలసిన అవసరం ఉంది అందుకే నేను ఏమంటానంటే మనం అసెంబ్లీలో కూడా మాకు చెప్పాను నేను ఫస్ట్ టైం అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చి జరగాలండి ప్రతి సబ్జెక్ట్ మీద చర్చ జరగకపోతే అవ్వదు పబ్లిక్ లో అవేర్నెస్ రావాలంటే చర్చ జరగాల సపోజ్ ఇరిగేషన్ సిస్టమ్ చర్చ జరగాల వెడగని ప్రాంతాలు చర్చ జరగాల ఇటువంటి చర్చ జరిగినప్పుడు ప్రజలకు అవేర్నెస్ వస్తుంది నాయకులకు కూడా మనం ఎక్కడ మనం ఏం చేయాలి మన టార్గెట్ ఏంటో అర్థం అవుతుంది అంటే అసెంబ్లీలో కూడా నేను అందరినీ ఎమ్మెల్యేలు అందరినీ కోరుతున్నాను ఆ పార్టీ ఈ పార్టీ లేదు ఏ పార్టీ వాళ్ళు కన్నా యాజ్ అ స్పీకర్ కానీ అవకాశం ఇస్తా కొంతమంది అందేస్తారు వచ్చి బయట వింటున్నాను పేపర్లో చూస్తున్నాను స్పీకర్ గారు మాకు అవకాశం ఇస్తారా అని అది మీ రైట్ అది ఎమ్మెల్యేగా మీ రైట్ ఉంది మాట్లాడే హక్కు మీకు ఉంది అందరికీ అవకాశం ఇస్తాను అనుమానం లేదు కానీ సభా సభా సాంప్రదాయాల్ని సభా గౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం మీకుంది సభ మా ఇష్టం సభలో నా ఇష్టం వచ్చింది మాట్లాడతానంటే కుదరదు అక్కడ దానికి కొన్ని కట్టుబాట్లున్నాయి పద్ధతులు ఉన్నాయి ఆ పద్ధతులు కట్టుబడి మీరు పనిచేయండి మాట్లాడండి ఎవరికైనా నేను అవకాశం ఇస్తాను సాంప్రదాయాలు గౌరవించి పద్ధతి ప్రకారం మాట్లాడండి రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడండి అందుకని మా ఇష్టం వచ్చింది మాట్లాడతానంటే నేను ఊరుకుంటాను ఎస్ అ స్పీకర్ కదా అక్కడప్పుడు ఇది మొదటి నుంచి చిత్తూరు జిల్లా పూర్వం నుంచి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధైనటువంటి టెంపుల్ ఇది నేను చదువుకున్నప్పటి నుంచి కూడా విన్నాను నేను ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి కూడా దీని గురించి వింటూనే ఉంటాం నేను కూడా మామూలుగా చాలా పది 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 సార్లు వచ్చాను నాకు టెంపుల్కి అప్పుడు నేను ఎవరో తెలియదు కాబట్టి తెలియపోవచ్చు కానీ చాలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు వచ్చాను తర్వాత ఇప్పుడు కూడా ఇవాళ అనుకుని రావడం జరిగింది ఏమైనా సరే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అన్ని టెంపుల్ ఇంపార్టెంటే అందరూ అన్నీ లేదు కాబట్టి కొన్ని గుర్తింపు టెంపుల్స్ ఉంటాయి తిరుపతి అని అన్నవరం అని కనకదుర్గ అని మా కాణిపాకం అని గుర్తింపు టెంపుల్స్ ఉన్నాయి దాంట్లో వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ టెంపుల్ మన టెంపుల్ ఇది ప్రసిద్ధి చెందాలి ఇప్పటికే ప్రసిద్ధి చెందింది ఎక్కడ శ్రీకాకుళం ఏ ఉన్న ఒరిస్సా రాష్ట్రాలండి దీని గురించి మాట్లాడుకుందాం ప్రతి చెందలేదని కాదు ఇంకా అభివృద్ధి చెందాలా ఎక్కువ భక్తులు రావాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా నిజాయితే టెంపుల్స్ వాళ్ళకు కూడా ప్రాంతాల అభివృద్ధి చెందేయండి టెంపుల్ టూరిజం అంటారు దాన్నే టెంపుల్ టూరిజం అంటాం మామూలు టూరిజం అంటే టెంపుల్ టూరిజం అంటాం ఎందుకంటే టెంపుల్స్ వాళ్ళు కూడా అభివృద్ధి చెందే తిరుపతి ఉంది ఇన్ని లక్షల మంది వస్తారు దానికి దీనికి అభివృద్ధి సంబంధం అంటారు కొంతమంది పొరలైన అంత లక్షల మంది వచ్చారు కాబట్టి అక్కడ సిటీ డెవలప్ అయింది ల్యాండ్ వాల్యూ పెరిగింది బిజినెస్ జరుగుతుంది హోటల్ బిజినెస్ జరుగుతుంది ఇవన్నీ కూడా అభివృద్ధి కదా అంచేత టెంపుల్ డెవలప్మెంట్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంది భగవంతు దేవాలయ భగవంతు ఆశీర్వాదం వల్ల ఈ పెద్దల అందజాల సహకారం వల్ల ఈ టెంపుల్ కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను